సమ్మర్లో హెయిర్ ప్రాబ్లమ్స్ చాలా కామన్గా చూస్తూ ఉంటాం కదా. సో ఈ హెయిర్ ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి సమ్మర్లో, వాటికి సొల్యూషన్స్ ఏంటి అనే టాపిక్ మనం ఈరోజు మాట్లాడదాం. సో జనరల్గా ఏంటి, మనకి సమ్మర్లో సన్ ఎక్స్పోజర్ ఎక్కువగా ఉంటుంది. సో మనకి అల్ట్రావైలెట్ రేస్ ఎక్స్పోజర్ వలన హెయిర్ ఒకటి డ్యామేజ్ అవుతుంది. అండ్ హీట్, వేడి ఎక్కువగా తగలటం వల్ల ఏమవుతుంది, హెయిర్ బాగా డ్రైగా, బ్రిటిల్గా, అంటే ఊరికూరికే చిట్లిపోయినట్టు, ఊరికూరికే బ్రేక్ అయిపోవటం అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఇంకొకటి ఏమవుతుంది, సమ్మర్లో మెయిన్ ప్రాబ్లము స్వెట్ ఎక్కువగా ఉంటుంది. ఇలా స్వెట్ ఎక్కువగా ఉండటం వల్ల ఏమవుతుంది, మనకి స్కాల్ప్కి డాండ్రఫ్ రావటం కానీ ఇన్ఫెక్షన్స్ కానీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. అండ్ ఇంకొకటి మెయిన్గా సమ్మర్లో ప్రాబ్లం ఏంటి అంటే సీజనల్ షెడ్డింగ్ అంటాం. యానిమల్స్కి ఎలాగైతే వింటర్లో బాడీ అంతా ఫర్ ఎక్కువగా ఉండి సమ్మర్ వచ్చేటప్పటికి ఆ హెయిర్ షెడ్ అయిపోతుందో, మనుషులకి కూడా సీజనల్గా అంటే సమ్మర్లో హెయిర్ ఫాల్ ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఈ ఫ్యాక్టర్స్ వల్ల సమ్మర్లో హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా కొన్ని కారణాలు లైక్ హార్మోనల్ ప్రాబ్లమ్స్ కానీ స్ట్రెస్ కానీ ఈ హెయిర్ ఫాల్ని ఇంకా పెంచుతూ ఉంటాయి అన్నమాట. సో సమ్మర్లో హెయిర్ ఫాల్ అనేది అవ్వకుండా ఉండటానికి మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటే, మనం మెయిన్గా ఏమనుకున్నాము, ఆ హీట్ అల్ట్రావైలెట్ రేస్ ఎక్స్పోజర్ వల్ల అవుతుంది కాబట్టి మన హెడ్కి హీట్ తగలకుండా పీక్ అవర్స్లో బయటకు వెళ్ళినప్పుడు, అంటే మెయిన్గా మార్నింగ్ 11 o'clock నుంచి ఆఫ్టర్నూన్ 3-4 వరకు మనం బయటికి వెళ్ళాల్సి వస్తే హెయిర్కి ప్రొటెక్షన్గా క్యాప్ కానీ అంబ్రిల్లా కానీ స్కార్ఫ్ కానీ కంపల్సరీ హెయిర్ కవర్ చేసుకొని వెళ్ళటం మంచిది. ఇంకొకటి ఏంటి అంటే మెయిన్గా డీహైడ్రేషన్ వల్ల హెయిర్ బ్రిటిల్గా డ్రైగా అయ్యి చిట్లిపోతుంది కాబట్టి వాటర్ ప్రాపర్గా తీసుకోండి. అట్లీస్ట్ రోజుకు ఒక 3 లీటర్స్ వాటర్ అయినా కంపల్సరీ తీసుకునేటట్టు చూడండి. ఇంకొకటి ఏంటి, ఫుడ్ విషయానికి వస్తే సమ్మర్లో బాగా కూల్ డ్రింక్స్, షుగర్స్ ఉన్న ఫ్రూట్స్ అవి తీసుకోకుండా మెయిన్గా ఐరన్ అండ్ ప్రోటీన్ ఎక్కువగా ఉన్న ఫుడ్స్ ఎక్కువగా తీసుకుంటే హెయిర్ గ్రోత్ బాగుంటుంది. సో ఇవి మెయిన్గా బేసిక్ థింగ్స్. ఇంకొకటి ఏంటి అంటే సమ్మర్లో స్వెట్టింగ్స్ ఎక్కువగా ఉంటుంది అని చెప్పి చాలామంది ఏం చేస్తారంటే బాగా ఓవర్గా హెయిర్ వాష్ చేస్తూ ఉంటారు. మరి మనం ఓవర్గా హెయిర్ వాష్ చేసినా కూడా మన హెయిర్ ఫాల్ అనేది పెరిగే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మన హెయిర్ని మనకి తేమగా ఉంచే న్యాచురల్ ఆయిల్స్ అనేది లాస్ అయిపోతాయి అన్నమాట. సో ఇలా ఎసెన్షియల్ ఆయిల్స్ లాస్ అవ్వకుండా ఉండాలి అంటే వీక్లో 2 టైమ్స్ అలా హెడ్ బాత్ చేస్తే సరిపోతుంది. అంటే 3 డేస్కి ఒకసారి హెడ్ బాత్ చేస్తే సరిపోతుంది. డైలీ మనం హెడ్ బాత్ చేయడం వల్ల కూడా న్యాచురల్ ఆయిల్స్ అనేది లాస్ అయిపోతాం. సో ఓవర్ వాష్ అనేది కూడా అవాయిడ్ చేయాలి. ఇంకొకటి ఏంటి అంటే మనకు స్కాల్ప్ అనేది కొంచెం మసాజింగ్ చేయటం వల్ల జనరల్గా బ్లడ్ సర్క్యులేషన్ పెరిగి మనకి హెయిర్ ఫాల్ లేకుండా ఉంటుంది అండ్ హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది అనమాట. అండ్ మెయిన్గా సమ్మర్లో వచ్చే ప్రాబ్లమ్స్ ఈ స్వెట్టింగ్స్ వల్ల స్కాల్ప్ ఇన్ఫెక్షన్స్, దురదలు, డాండ్రఫ్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీకు ఇన్ కేసు స్కాల్ప్ ఇన్ఫెక్షన్స్ ఉంటే ఖచ్చితంగా మీ డెర్మటాలజిస్ట్ doctor గారి కన్సల్టేషన్ తీసుకొని ఆ ఇన్ఫెక్షన్ తగ్గడానికి ట్రీట్మెంట్ ఒకటి వాడండి. ఇంకొకటి హెయిర్ ప్యాక్స్ అనేది కొంచెం కూలింగ్ ఉండేవి జనరల్గా అప్లై చేసుకోవచ్చు. Aloe vera with coconut oil mix చేసుకొని కానీ, లేకుంటే కర్డ్ లాంటివి కానీ మనకి జనరల్గా హెయిర్ ప్యాక్స్ చేసుకుంటూ ఉంటే కొంచెం కూలింగ్ ఎఫెక్ట్ ఉంటుంది, సమ్మర్లో హెయిర్ డ్యామేజ్ అనేది అవ్వకుండా ఉంటుందన్నమాట. సో ఈ జాగ్రత్తలు మెయిన్గా సమ్మర్లో హెయిర్కి తీసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఏ షాంపూ వాడాలి అనే విషయానికి వస్తే మీరు జనరల్గా అందరికీ జనరలైజ్డ్గా ఒకటే షాంపూ అనేది ఉండదండి. మీ హెయిర్ డ్రైగా ఉంటుందా అండ్ మీ స్కాల్ప్ డ్రైగా ఉంటుందా లేకుంటే ఆయిలీగా ఉంటుందా, దాన్ని బట్టి మీకు మీ హెయిర్కి ఏ షాంపూ పడుతుంది అనేది మీరు ఒకటి ఫిక్స్ చేసుకోండి. అండ్ మీ హెయిర్కి పర్టికులర్గా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, బాగా ఓవర్ డ్రైనెస్, ఓవర్గా ఆయిలీగా ఉండటం ఇలాంటివి ఉంటే మాత్రం ఒక్కసారి మీరు డెర్మటాలజిస్ట్ doctor గారి కన్సల్టేషన్తో ఒకసారి సజెస్ట్ చేయించుకోండి.